నమస్తే, నేను Sriram Nidigonda, Telangana journalist association state president. మిత్రులారా, అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో రసవత్తరంగా ప్రచారం నడుస్తున్న సందర్భంలో నిన్న జరిగినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడి ఏదైతే ఉందో, రాళ్ళ దాడి, అది తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి సంఘటనలు రాజకీయాల్లో మంచి పరిణామం కాదు. గతంలో చూసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరిగిన దాఖలాలు లేవు. మిత్రులారా, ఒక వారం రోజుల నుంచి చూస్తున్న సందర్భంలో పోయిన వారం చెప్పులతో దాడి చేసిన సందర్భం, వైఎస్ జగన్ మీద చెప్పులతో దాడి చేశారు. నిన్న చూసుకుంటే విజయవాడ సెంట్రల్ సింగ్ కాలనీలో ప్రచారం చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి మీద టీడీపీ కుట్రపూరితంగా రాళ్ల దాడి చేయించింది. ఇది మంచి పరిణామం కాదని తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే సొంతం పిల్లనిచ్చిన మామ మీద చెప్పులు వేయించిన చరిత్ర చంద్రబాబుకు ఉంది. అందుకే ఇటువంటి చిల్లర రాజకీయాలు చంద్రబాబు నాయుడు మానుకోవాలి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జైలుకి పోయి వచ్చినావు, నీకు ఇప్పటికి కూడా సిగ్గు రాలేదు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని జెన్యున్ పాలిటిక్స్ చేయి. అసలు నీకు గత చరిత్ర చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా నీ రాజకీయం అంతా కూడా చిల్లర రాజకీయం. ఈ చిల్లర రాజకీయం మానుకొని జగన్మోహన్ రెడ్డిని నువ్వు రాజకీయాల్లో ఎదుర్కో. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేకనే సీఎం జగన్ను నువ్వు ఢీకొట్టలేకనే నువ్వు బీజేపీని జనసేనను పొత్తు పెట్టుకున్నావు. అంటే బీజేపీ చీచీ తూతూ అన్నా కానీ నువ్వు తోక పట్టుకొని పోతా ఉన్నావు. అయినా నేను తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా నేను గతంలోకి పోవట్లేదు. ఇప్పటికైనా నువ్వు మూడు పార్టీలను పొత్తు పెట్టుకున్నా, నాలుగు పార్టీలను పొత్తు పొత్తు పెట్టుకున్నా ఎవరికేమి ఇబ్బంది లేదు ఇక్కడ. కానీ నువ్వు నీచ రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి తెలంగాణ జర్నలిస్టుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డికి తెలంగాణ జర్నలిస్టులమంతా కూడా నీకు అండగా ఉంటామని చెప్పేసి మేము నీకు మద్దతు ప్రకటిస్తున్నాం. ఎందుకంటే నువ్వు చేస్తున్న రాజకీయాల్లో ఒక జెన్యున్ రాజకీయాలు, ఒక నీతివంతమైన రాజకీయాలు చేస్తున్నట్టు మేము భావిస్తున్నాం కనుక నీవు ధీరుడివి. ఒక దాడి జరిగితే కూడా మొక్కబోని ధైర్యంతో ముందుకెళ్తా ఉన్నావు. నీకు మద్దతుగా తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ ఉంటుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.